అమెరికాలో గౌతమ్ అదానీతో పాటు ఆయన కంపెనీలపై నమోదైన కేసు సెటిల్మెంట్కు వేగంగా రంగం సిద్ధమవుతుంది. ఈ దిశగా డొనాల్డ్ ట్రంప్ టీమ్ తోటి అదానీ గ్రూప్ కంపెనీల ప్రతినిధుల చర్చల్లో వేగం పుంజుకున్నట్లు తాజాగా వార్తలు వచ్చాయి. దీంతో సోమవారం నాడు భారతీయ స్టాక్ మార్కెట్లో అదానీ గ్రూప్ కంపెనీలకు చెందిన షేర్లన్నీ భారీ ఎత్తున లాభాలు గడించాయి. ప్రారంభం నుంచి చివరి వరకు అదానీ గ్రూప్ షేర్లు భారీ లాభాలనే మూటగట్టుకున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం అమెరికాలో చోటు చేసుకుంటున్న పరిణామాలు చూస్తుంటే గౌతమ్ అదానీతో పాటు ఆయన బంధువులు, కంపెనీలపై నమోదైన కేసులు త్వరలోనే క్లోజ్ అయ్యే అవకాశం ఉందనే చర్చ సాగుతుంది. ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారో అదానీ గ్రూప్ కంపెనీలపై నమోదైన కేసులు ఏమాత్రం నిలబడవనే చర్చ కార్పొరేట్ వర్గాల్లో సాగింది. దీనికి ప్రధాన కారణం భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఉన్న సన్నిహిత సంబంధాలే. మరోవైపు అతి తక్కువ సమయంలో భారత్లో దిగ్గజ పారిశ్రామికవేత్తగా ఎదిగిన గౌతమ్ అదానీకి భారత ప్రధానితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. భారత్లో సోలార్ విద్యుత్ ప్రాజెక్టులు దక్కించుకునేందుకు అదానీ గ్రూప్ కంపెనీలు ఏకంగా రాజకీయ నాయకులు, అధికారులకు దగ్గర దగ్గర 2,200 కోట్ల రూపాయల ముడుపులు ఇచ్చారనే ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని దాచిపెట్టి అమెరికా ఇన్వెస్టర్లను మోసం చేసి అక్కడ కూడా అదానీ గ్రూప్ కంపెనీలు మార్కెట్ నుంచి నిధులు సమీకరించడంతోనే అమెరికాలో గౌతమ్ అదానీతో పాటు ఆయన సమీప బంధువు సాగర్ అదానీ, అదానీ గ్రూప్ కంపెనీలపై కేసులు నమోదైన విషయం తెలిసిందే. డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పలు సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగా 1977 నాటి ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ను కూడా తాత్కాలికంగా అంటే 6 నెలల పాటు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ట్రంప్ దీనికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై ఎప్పుడైతే సంతకాలు చేశారో అప్పుడే అదానీ గ్రూప్ కంపెనీలపై నమోదైన కేసులు ఏమాత్రం నిలిచే అవకాశం లేదనే చర్చ తెర మీదకొచ్చింది. ఇప్పుడు ఈ దిశగానే పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో పక్కన పెట్టిన చట్టం కిందే అమెరికాలో అదానీతో పాటు ఆయన కంపెనీలపై కేసులు నమోదయ్యాయి. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే యాదృచ్ఛికమో లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయో తెలియదు కానీ భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనలో ఉన్న సమయంలోనే ఈ ఆదేశాలు వెలువడ్డాయి. ప్రధాని నరేంద్ర మోడీకి ఎంతో సన్నిహితుడిగా పేరున్న డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో అప్పుడే అదానీపై నమోదైన కేసులు ఏమాత్రం నిలబడవనే చర్చ కార్పొరేట్ వర్గాల్లో సాగింది. మహా అయితే ఎంతో కొంత జరిమానా కట్టి ఈ కేసుల నుంచి అదానీ గ్రూప్ బయటపడే అవకాశం ఉందనే చర్చ మొదటి నుంచి సాగుతూనే ఉంది. ఇప్పుడు ఈ దిశగానే వ్యవహారం సాగుతున్నట్లు కనిపిస్తుందనే వార్తలు వెలువడుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్తో చర్చలు జరిపేందుకు అదానీ గ్రూప్ అమెరికాలో పేరున్న న్యాయ సంస్థలతో పాటు లాబింగ్ సంస్థలతో కూడా ఒప్పందాలు చేసుకున్నట్లు వార్తలు వెలువడ్డాయి. భారత్లో సోలార్ ప్రాజెక్టులు దక్కించుకునేందుకు భారీ ఎత్తున ముడుపులు చెల్లించారనే ఆరోపణలు వచ్చినప్పుడు వీటిని అదానీ గ్రూప్ తోసిపుచ్చింది. అయినా సరే అమెరికాలో అదానీ గ్రూప్తో పాటు కంపెనీ ప్రమోటర్లపై కూడా కేసులు నమోదైన సంగతి తెలిసిందే. ఇప్పుడు అమెరికాలో ఈ కేసులు మూసివేత దిశగా పరిణామాలు చోటు చేసుకుంటుంతో భారత మార్కెట్లో అదానీ గ్రూప్ షేర్లలో భారీ ఎత్తున ర్యాలీ వచ్చిందనే చెప్పొచ్చు. Please subscribe TGTV.